Hi hello, Star News Telugu channel కి welcome. Andhra Pradesh ప్రభుత్వం ప్రజలకు తీపి కబురు చెప్పింది. న్యూ ఇయర్ సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి నెల రేషన్ లో కార్డుదారులకు కూడా రాయితీ పైన గోధుమ పిండిని కూడా అందించాలని నిర్ణయించిన సంగతి అయితే అందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం మార్కెట్ లో గోధుమ పిండి ధరలు నాణ్యతను బట్టి కిలోకి 40 నుంచి 80 రూపాయల వరకు అయితే ఉన్నాయి. కానీ కొన్ని స్థానాల్లో రకాలు కిలోకి 30కే దొరుకుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా నాణ్యమైన చక్కీ గోధుమ పిండిని కిలోకి 20కే అందించాలని కూడా నిర్ణయించింది. ఈ పథకాన్ని మొదట 26 జిల్లాల కేంద్రాలతో పాటుగా ముఖ్య పట్టణాలు, నగరాల్లో అమలు కూడా చేయనున్నారు. మరి ప్రతి రేషన్ కార్డుకు కిలో చొప్పున గోధుమ పిండిని అయితే పంపిణీ చేయడానికి రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ చర్యలు కూడా తీసుకుంటుంది. అలాగే జాతీయ ఆహార భద్రత పథకం కింద కేంద్రం నెలకు 1838 టన్నుల గోధుమలను కూడా రాష్ట్రానికి అయితే తాత్కాలికంగా కూడా కేటాయిస్తుంది. ఇక గతంలో ఈ గోధుమలను కార్డుదారులకు సరిగ్గా అందించలేదట. అయితే పిండి నాణ్యత బాగోలేదని, వాసన వస్తుందని కార్డుదారులు కూడా తీసుకోవడానికి అయితే ముందుకు రాకపోవడంతో ఈ పథకాన్ని పైలట్ దిశలోనే నిలిపివేశారు. ఇదంతా ఇలా ఉంటే ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేద ప్రజలకు ఈ న్యూ ఇయర్ సంక్రాంతి పిండి వంటలు చేసుకునేలాగా కూడా గోధుమ పిండిని రాయితీ పైన అందించాలని కూడా నిర్ణయించుకుంది. కేంద్రం కేటాయించిన గోధుమలను అంటే FCI ద్వారా తీసుకున్న రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ వాటిని నాణ్యమైన గోధుమ పిండిగా మార్చి ఆ తర్వాత ప్రతి రేషన్ కార్డుకు ఒక కిలో చొప్పున ప్యాకెట్లలో పంపిణీ చేయడానికి అయితే సిద్ధమవుతుంది. మరి ఇక ఈ నెల చివరి నాటికి అన్ని జిల్లాల్లోని రేషన్ షాపులకు ఈ పిండిని చేర్చి జనవరి 1 నుంచి కార్డుదారులకైతే అందజేయాలని కూడా అధికారులు అయితే చర్యలు అయితే తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఈ గోధుమ పిండిని తీసుకోవడానికి రేషన్ కార్డుదారులు ఆసక్తి కూడా చూపిస్తే వాళ్ళ డిమాండ్ ని బట్టి ఇంకా కూడా రాష్ట్రంలో కార్డుదారులకు అందరికీ కూడా ప్రతి నెల సబ్సిడీ పైన గోధుమ పిండిని అయితే సరఫరా చేసేందుకు కూడా పౌర సరఫరాల అధికారులు అయితే ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నారు. ఇక ఈ పథకం ద్వారా సంక్రాంతి పండుగను అందరు కూడా సంతోషంగా జరుపుకునేలాగా ప్రభుత్వం కూడా చర్యలు అయితే తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. మరి ఈ గోధుమ పిండిని నాణ్యతతో కూడిన చెక్కి అలాగే గోధుమ పిండిగా మార్చి పంపిణీ చేస్తారు. ఇక ప్రతి రేషన్ కార్డుకు కూడా ఒక కిలో చొప్పున ప్యాకెట్లలో అయితే అందిస్తారు. ఇక ఈ ప్యాకెట్లను రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాలు, ముఖ్య పట్టణాలు, నగరాల్లోని రేషన్ షాపులకు తరలిస్తారు. అయితే జనవరి 1 నుంచి కార్డుదారులకైతే వీటిని పంపిణీ చేస్తారు. దీనివల్ల పేద ప్రజలు కూడా పండుగ సమయంలో పిండి వంటలు చేసుకునే అవకాశం కూడా లభిస్తుంది. మరి ఏపీ ప్రభుత్వం ప్రజలకు పోషకాహారం అందించే లక్ష్యంతో గోధుమ పిండి అయితే పంపిణీ చేయనుంది. తొలి విడతలో పట్టణాల్లోని లబ్ధిదారులకు, ఆ తర్వాత గ్రామీణ ప్రాంతాల వారికి కూడా ఈ పిండిని అయితే కేటాయిస్తారట. ఇక త్వరలోనే రేషన్ డిపోల ద్వారా రాగులు, జొన్నలు కూడా పంపిణీ చేసే అవకాశాలు కూడా ఉన్నట్టయితే తెలుస్తుంది. ఇక ఈ పథకం ఇప్పటికే కొన్ని జిల్లాలలో పైలట్ ప్రాజెక్టులో కూడా అమలైతే జరుగుతోంది. ఇక ఈ పంపిణీ ప్రక్రియను ప్రభుత్వం దశల వారీగా కూడా అమలు చేస్తోంది. వీటిని రేషన్ డిపోల ద్వారా ప్రజలకు అందుబాటులోకి అయితే తీసుకురావాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. మరి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.